మురళీ మనోహర్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో గో మహాధర్నా పోస్టర్ రిలీజ్ చేస్తున్న యుగ తులసి ఫౌండేషన్ చైర్మన్ శ్రీ కె శివకుమార్, చిత్రంలో లవ్ ఫర్ చైర్మన్ శ్రీ జస్మత్ పటేల్, శ్రీ మురళీ మనోహర్ పౌలర్జీ, శ్రీ బాలకృష్ణ గురుస్వామి, శ్రీయుతులు కుప్ప శ్రీనివాస్, సంగమేశ్వరచారి, జేఎస్ రాజ్ తదితరులు పాల్గొన్నారు.
7 బక్రీద్ పండగ సందర్భంగా హైదరాబాద్కి అక్రమంగా తరలించినటువంటి గోవులని వెంటనే విడిపించాలి. కసాయిలు గోవులని అత్యంత కిరాతకంగా కుర్బానీ పేరు మీద చంపబోతున్నారు. చట్టాలకి దీని విరుద్ధంగా చేస్తున్నటువంటి పనిని ఆపాలని పదే పదే ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసినప్పటికీ ప్రభుత్వం స్పందించకపోవడం, పోలీస్ అధికారులు కూడా చూసి చూడనట్టుగా ఉండడం వల్ల వేల గోవులు హైదరాబాద్కి తరలి వచ్చినటువంటి సందర్భంలో జూన్ 2వ తారీఖు ఇందిరా పార్క్ వద్ద గో హత్యలకు నిరసనగా వివిధ గోరక్షకులు, గో సంరక్షకులు అందరి ఆధ్వర్యంలో గో మహాధర్నా నిర్వహిస్తున్నాం. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకోవాలని, దానికి సంబంధించినటువంటి పోస్టర్ ఇనాగ్రేషన్ ఇప్పుడే మనం మురళీ పల్లోడ్ గారి ఆఫీసులో జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై గోమాత.
జై గోమాత.